ఏదైతే నిజామాబాద్ అర్బన్ రూరల్ నియోజకవర్గాలతో పాటు ఆర్మూరు, బోధను, బాల్కొండ, తర్వాత జగిత్యాల, కోరుట్ల ఈ అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంస్ అన్నీ కూడా ఇక్కడ మన వెనకాల ఉన్న ఈ స్ట్రాంగ్ రూమ్కు తరలిస్తారు.
ఈవీఎం కౌంటర్ దగ్గర కేవలం పిఓ ఏపీఓలు ఉండండి. ఓపీఎస్ అందరూ కూడా లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి జనరల్ కౌంటర్స్కి వెళ్ళండి. మీ యొక్క డ్యూటీ సర్టిఫికేట్ మధ్యలో ఉన్నవి.
ఇదంతా కూడా స్ట్రాంగ్ రూమ్ సంబంధించింది.
డ్యూటీ సర్టిఫికేట్స్ ఒకరు పంపినట్లయితే ఒక ఓపీ చేయవలసిన డ్యూటీ సర్టిఫికేట్ రిసీవ్ చేయడం జరుగుతుంది.
మనం ఒకసారి లోపల వెళ్ళేసి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించింది. నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీతో పాటు రూరల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి రిసెప్షన్ సెంటర్ కూడా ఇక్కడే పెట్టారు కాబట్టి ఒకసారి వెళ్ళేసి చూద్దాం మనం. ఇదంతా కూడా చూస్తున్నాం విజువల్స్లో. ఇది డిచ్ పల్లి C M C receive చేసుకున్న తర్వాత స్ట్రాంగ్ రూమ్కి వాళ్ళు అది చేస్తూ ఉన్నారు. స్ట్రాంగ్ రూమ్లో ఏర్పాటు చేస్తారు. ఇది Nizamabad rural assembly constituency counting hall అన్నట్టు. ఇది ఈ పక్కనే స్ట్రాంగ్ రూమ్ ఉంటుంది. ఇది కౌంటింగ్ హాలు. ఏర్పాట్లు అప్పటికి కౌంటింగ్ హాల్లో ఈ రకంగా ఏర్పాట్లు చేస్తారు అప్పటికి. ఇవన్నీ కూడా సేమ్ ఈ రకంగానే ఇక్కడ ఇది స్ట్రాంగ్ రూమ్ సంబంధించింది. ఇదంతా కూడా స్ట్రాంగ్ రూమ్. ఇది ఏదైతే ఎలక్షన్ కమిషన్ సంబంధించిన ఉన్నాయో అక్కడ నుండి తీసుకొచ్చేసి ఈ యొక్క స్ట్రాంగ్ రూమ్ ఇది నిజామాబాద్ రూరల్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఈ యొక్క పార్లమెంట్ సంబంధించింది లోపల అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. లోపల మనం చూస్తున్నాం ఈ రకంగా మనం అది చేస్తారు. కంప్లీట్గా ఒక్కొక్క పోలింగ్ సంబంధించిన బూతుల వారీగా ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. ఆ బూతుల వారీగా అవన్నీ కూడా సెట్ చేసి పెట్టడం జరుగుతుంది. మనం చూస్తున్నాం ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ నుంచి పక్కన కౌంటింగ్ హాల్ ఉంటుంది కదా, ఆ కౌంటింగ్ హాల్కు తీసుకువెళ్ళేసి అక్కడ కౌంటింగ్ అనేది జూన్ నాలుగో తేదీన నిర్వహించడం జరుగుతుంది. మనం చూస్తున్నాం ఆఫీసర్స్ అందరూ కూడా అక్కడ ఈవీఎంలను, వివిప్యాట్లు సంబంధించిన ఆ పోలింగ్ మెటీరియల్ అంతా కూడా ఆ సంబంధించిన పోలింగ్ ఏదైతే ఉందో బూతుల వారీగా ఇక్కడ బాక్సులు మనకు కనబడతా ఉన్నాయి. ఆ బాక్సులలో అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇక అక్కడ వెళ్ళి చూద్దాం ఒకసారి. Thank you. Jagtial assembly constituency segment మనం చూస్తున్నాం. ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ ఇది. ఈ స్ట్రాంగ్ రూమ్ జగిత్యాల్ అంటే రేపు వస్తాయి ఇక్కడికి. ఇప్పుడు ప్రజెంట్ అక్కడే దీన్ని రిసీవింగ్ అండ్ కౌంటింగ్ సంబంధించింది ఇక్కడ జరుగుతుంది. రిసీవింగ్ డిస్ట్రిబ్యూషన్ అక్కడే ఉండే కాబట్టి అది చేశారు. ఇక్కడ అసెంబ్లీ సెగ్మెంట్ కౌంటింగ్ హాలు, ఇక్కడ జగిత్యాల అసెంబ్లీ కౌంటింగ్ హాల్, ఇక్కడ కౌంటింగ్ అనేది నిర్వహిస్తారు. జగిత్యాల సంబంధించింది జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్ ఇది Statutory material strong room సంబంధించింది. ఇది కూడా జగిత్యాల అసెంబ్లీ సీలింగ్ రూమ్. ఇది మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇక్కడ అన్నీ కూడా పోలింగ్ సంబంధించిన అన్నీ కూడా రిసీవ్ చేసుకున్న తర్వాత వాళ్ళు స్ట్రాంగ్ రూమ్లోకి తరలిస్తున్నారు. అటు వెళ్ళిపోదాం. జనరల్ అబ్జర్వర్ సంబంధించిన రూమ్ ఇది. జనరల్ అబ్జర్వర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సంబంధించింది ఇక్కడ ఉన్నది. దీనికి సంబంధించిన ఇక్కడ మనకు రిటర్నింగ్ ఆఫీసర్ ఛాంబర్ ఇది. రిటర్నింగ్ ఆఫీసరు ఇందులో ఉంటారు అబ్జర్వర్ రూమ్తో పాటు. జన ఇక్కడ మనకు counting hall Nizamabad urban constituency సంబంధించింది. ఇది నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీ సంబంధించింది. ఇదంతా కూడా అర్బన్ కౌంటింగ్ హాల్. ఇది Nizamabad urban assembly segment strong room, Nizamabad urban counting hall ఇది. ఇక్కడ కౌంటింగ్ హాల్ అనేది ఇందులో ఉంటుంది. ఇది స్ట్రాంగ్ రూము. లోపల స్ట్రాంగ్ రూమ్లో పెట్టిన తర్వాత మళ్ళీ సీల్ చేసేస్తారు అవన్నీ కూడా. అక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో వాళ్ళందరూ కూడా స్ట్రాంగ్ రూమ్లోకి తీసుకొచ్చి ఈవీఎంలను భద్రపరుస్తున్న దృశ్యాలు ఇవన్నీ కూడా కంప్లీట్గా విజువల్స్లో అన్నీ సీల్డ్ చేసిన తర్వాత ఇవన్నిటిని కూడా తీసుకొచ్చేసి లోపల ఏర్పాటు చేస్తున్నారు. ఈ రకంగా లోపల మనం చూస్తున్నాం విజువల్స్లో బూతుల వారీగా ఏదైతే బాక్సులు ఉన్నాయో ఆ బాక్స్ నెంబర్స్ బూతుల వారీగా అవన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉన్నారు. దాని తర్వాత ఇక్కడ సీల్ చేసేసి ఈ సెక్యూరిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క స్ట్రాంగ్ రూము ఇవన్నీ కూడా వీళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ జూన్ నాలుగో తేదీన ఈ యొక్క స్ట్రాంగ్ రూమ్ నుండి ఈ పక్కన కౌంటింగ్ హాల్ ఏదైతే ఉందో ఈ కౌంటింగ్ హాల్ తీసుకొచ్చేసి ఇక్కడ కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఓట్ల లెక్కింపు అనేది కౌంటింగ్ హాల్లో చేస్తారు. ఇవన్నీ కూడా ఏర్పాట్లు జూన్ నాలుగో తేదీ వరకే ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కంప్లీట్గా. ఈ రకంగా మనం చూస్తున్నాం విజువల్స్లో. ఓవరాల్గా ఇప్పుడు మనం చూస్తున్నాం విజువల్స్ కంప్లీట్గా. ఏదైతే జూన్ నాలుగో తేదీ రోజు కౌంటింగ్ అనేది ఉంటుంది, ఆ కౌంటింగ్ అనంతరం ఈ యొక్క ఫలితాలు అనేటివి వెలువడతాయి. ఈరోజు జరిగిన ఎన్నికల పోలింగ్ సరళి ఫలితాలు తేలాలంటే జూన్ నాలుగో తేదీ వరకు మనం ఆగాల్సిందే. డిచ్ పల్లి CMC నుండి కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, K six news.